ప్రేక్షకులకు నమస్తే. ఈ ప్రవీణ్ పగడాల అనే ఒక దమిడికి పనికిరాని వాడున్నాడు, మీ అందరికీ తెలుసు. వీడు తప్పదాగి బండి నడిపించి యాక్సిడెంట్ చేసుకుని చనిపోయాడు. చాలామంది పాస్టర్లు, క్రైస్తవులు, అలాగే ఎవరైతే పొలిటికల్ ఇంక్లినేషన్ ఉంది కదా, కొందరు పొలిటీషియన్స్ కూడా వచ్చి ప్రవీణ్ పగడాల చచ్చిపోయిన యాక్సిడెంట్ని మర్డర్ అని చేసి దాని మీద గోల చేశారు. ఈ రోజుకి చేస్తూనే ఉన్నారండి. టీవీలో ఈ రోజుకి డిబేట్లు జరుగుతూనే ఉన్నాయి. మరోపక్క ఈ పాస్టర్ల బ్యాచ్ దమ్మిడికి పనికిరాదు, చదువు సందెలు లేవు, ఏ పని చేసుకోలేరు. వీళ్ళు జనరల్ ఏం చేస్తుంటారంటే ఈ ప్రవీణ్ పగడాలని మధ్యలో పెట్టుకొని పేటిఎంలు పెట్టుకొని డబ్బులు దండుకుంటున్నారు. ఇదే కాదు, ఏదో సంతాప సభలు పెడతాము, అన్నదానాలు చేస్తాము అని అక్కడ కూడా అడుక్కోవడం. సరే, ఇవన్నీ చేస్తున్నారు వీళ్ళు. వీళ్ళకేమన్నా నీతి నియమాలు ఉన్నాయంటే వీడికి ఏముండదు. కానీ వీడు అందరినీ వేరే వాళ్ళని తప్పుపడతాడనమాట. అంటే వీడు చేసేదే నీచ నికృష్టమైన పని, వీడు అందరికీ పేర్లు పెడతాడు. అయితే ఈ పాలిటిక్స్ నడుస్తూనే ఉంది. మనం ఈవెన్ చూసాం, హర్షకుమార్ అనే ఒక మాజీ ఎంపీ ఈయనేం చేస్తాడంటే హైకోర్టుకి వెళ్ళి ఈ ప్రవీణ్ పగడాల కేసు మళ్ళీ ఓపెన్ చేయాలి అని అంటాడు. అది యాక్సిడెంట్ అని ఎన్ని ఆధారాలు చూపెట్టినా మళ్ళీ ఈ దరిద్రులు ఈ పొలిటిక్స్ ఆడుతూనే ఉంటారు. సో ఏంటంటే ఈ చావుని పొలిటిక్స్కి వాడుకోవాలి, మేము ఎదగాలి. ఒక సిగ్నిఫికెంట్ పోర్షన్ ఉంది క్రైస్టియన్స్ది. వీళ్ళంతా కూడా ఎట్లా అంటే చాలా అన్ఎడ్యుకేటెడ్, ఈ పాస్టర్లు ఏం చెప్తే అదే వింటారు. సో వీళ్ళు ఏం చేస్తారంటే ఈ చావును వాడుకొని ఆ ఓట్ బ్యాంక్ తీసుకోవాలి. సో ఒక వీడియోలో, ఒక సభలో అనుకుంటా, చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ వైసీపీ చేసిన దుర్మార్గాలన్నీ చెబుతూ ఈ ప్రవీణ్ పగడాల ప్రస్తావన కూడా చేశారు. అంటే కొందరు వైసీపీ నాయకులు ఉన్నారు, వీళ్ళు ఏంటంటే తప్పులు చేస్తారు, గుండాగర్జీ చేస్తారు, పోలీస్ బై యాక్షన్ తీసుకున్నా దాన్ని తప్పుపడతారు. మనకు ఆల్రెడీ తెలిసిందే, ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ర్యాలీ తీస్తే ఆ ర్యాలీలో పాపం ఒక ముసలైన అదే కారు కింద పడి చచ్చిపోయాడు. సో దాని గురించి కూడా ప్రస్తావన చేస్తూ చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రవీణ్ పగడాల అనే దమిడికి పనికిరానోడి గురించి కూడా మాట్లాడారు. అంటే ఒక సీఎం లెవెల్లో కూడా ఇలా స్టేట్మెంట్లు ఇవ్వాల్సి వస్తుందంటే వీళ్ళు ఎన్ని రకాల ప్రెషర్లు పెడుతున్నారో ఒకసారి మనం ఆలోచించుకోవాలి. సో చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారో మనం ఒకసారి విందామండి, తర్వాత దీని మీద అనాలిసిస్ చేద్దాం.
ఆ విషయం గుర్తుపెట్టుకోవాల్సిందిగా మరొక్కసారి కోరుతున్నా. ప్రజలకు కూడా ఈ విషయాలు తెలియాల్సిన అవసరం ఉంది. కులం పేరుతో రెచ్చగొడతారు, మతం పేరుతో రెచ్చగొడతారు. ఒక పాస్టర్ హైదరాబాద్ నుంచి బయలుదేరి వచ్చి తాగుతూ వచ్చి కడాన యాక్సిడెంట్ చనిపోతే ప్రభుత్వం చంపేసిందని పెడతారు, పోలీసులు చంపేశారని పెడతారు. నేను సమాచారం ఇమ్మంటాను, సాక్ష్యాలు ఇమ్మంటాం, సమాధానం చెప్పరు. వెనకుండి రాజకీయాలు చేస్తారు. ఇలాంటి నీతి మాలిన రాజకీయాలు చేస్తే రాజకీయ ముసుగు తీసి నేరస్తులను నేరస్తులుగానే ట్రీట్ చేస్తామని మరొకసారి మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా. ఇక్కడ మీకు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది.
సో చాలా స్పష్టంగా ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ గారు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఇప్పుడు వాళ్ళ దగ్గర పోలీసుల దగ్గర ఆధారాలు ఉన్నాయి, వాడు తాగి నడిపి చచ్చాడు, యాక్సిడెంట్లో చచ్చాడు అని అంత క్లియర్గా చెప్తుంటే పొలిటికల్ పార్టీలను బ్లేమ్ చేయడం, మళ్ళీ పవన్ కళ్యాణ్ గారిని బ్లేమ్ చేయడము, పోలీసు వాళ్ళని బ్లేమ్ చేయమని వాళ్ళే చంపారని. ఇంత నీతి మాలిన వాళ్ళు చూడండి. ఇమాజిన్ చేసుకోండి ప్రజలు, వీళ్ళ సంఖ్య పెరిగితే ఎలా తయారవుతుంది. వీళ్ళ సంఖ్య అఫీషియల్గా తక్కువ ఉంది, అన్అఫీషియల్గా చాలా ఎక్కువ ఉంది మనకు తెలుసు. వీళ్ళ సంఖ్య పెరిగి వీళ్ళు మెజారిటీ అయితే మన దేశం రాష్ట్రం ఏమవుతుందో ఒకసారి ఆలోచించండి ప్రేక్షకులు. ఇంకోటి, దీన్ని నేను కంపేర్ చేస్తాను. రోమా సామ్రాజ్యం ఉంది కదా, ఆ రోమా సామ్రాజ్యంలో కూడా ఇలాంటి క్రైస్తవ కల్టులు ఉండేవి చాలా. సో రోమన్లు రాసుకున్న చరిత్ర మనం చదివితే అక్కడ కూడా రోమన్లు పూజించిన దేవతలు ఉన్నారు. ఈ క్రైస్తవులు అనేటోళ్ళు ఆ దేవతల్ని పూజించేవాళ్ళు కాదని, వీళ్ళు గుంపులు గుంపులుగా గూడి అరాచకమైన పనులు చేసేవాళ్ళు, మ్యూచువల్గా సెక్స్ చేసుకోవడం, హోమోసెక్స్ ఇవన్నీ కూడా చేసుకునే వాళ్ళని చారిత్రకమైన ఆధారాలు ఉన్నాయి. రోమన్ రాజుల మీద కూడా వీళ్ళు దాడులు చేశారు. అంటే అరాచకమైన పనులు, దేశద్రోహమైన పనులు కూడా ఈ రోమన్ రాజ్యం మీద చేశారు. ఇది నేను చెప్పేది ఒక 1900 సంవత్సరాల క్రితం. ఇది కూడా అలాంటి కల్టేనండి. ఆ కల్ట్లోంచి పుట్టుకొచ్చిన మతమే ఇది. సో ఆ రోజు ఎలా చేస్తున్నారో ఈ రోజు కూడా వీళ్ళ పంతా మారలేదండి. గమనించండి ప్రేక్షకులు, ఎంత ప్రమాదకరమో. వీళ్ళ సంఖ్య పెరిగిందంటే అరాచకమే అవుతుంది. సో చాలామందికి రోమన్ సామ్రాజ్యంలో ఏదైతే ఈ క్రైస్తవులు అనే వాళ్ళు చేశారో మీకు తెలీదు కాబట్టి ఆ చరిత్ర చదువుకోండి. ఇంకోటి కూడా అండి, ఈవెన్ చాలామంది చరిత్రకారులు, ప్లినీ ఎల్డర్ వీళ్ళు కూడా కొన్ని రాశారన్నమాట. ఈ క్రైస్తవులు అనే వాళ్ళు దొరికితే వాళ్ళని ఎలా గుర్తుపట్టాలి, వాళ్ళని ఎలా శిక్షించాలి అని కూడా తన లెటర్లో రాసుకున్నారు. అంటే వీళ్ళు ఆ కాలంలోనే ఈ కల్ట్ ఎంత దుర్మార్గమో మీకు అర్థమవుతుంది. ప్లస్ ఇదే కాదండి, ఒక క్రైస్తవురాలనుకుంటా ఈమె కూడా బయటికి వచ్చింది, ఆనిముత్యాలు మాట్లాడుతుందండి. ఇలా అసలు రంగు బయట పెట్టింది ఆమె. ఆ వీడియో కూడా వినిపిస్తాను, ఒక్కసారి వినండి.
ఖచ్చితంగా తమ్ముడు, ఒకవేళ జరిగిందే అనుకోండి, దేనికైనా సరే ఇప్పుడు మా సేవకుల్ని చంపుతున్నప్పుడు మేము కూడా చనిపోతానికి సిద్ధమే. అది ధర్నాలు చేయడానికైనా, ఎదుటోళ్ళ మీద మేము కూడా దాడి చేయడానికైనా, ఎందుకంటే చేతగాని వాళ్ళం అయితే కాదు కదా, చేతకాకుండా కూర్చోము. మాకు బైబిల్లో కూడా ఒక మాట ఉంది, తగ్గించుకున్న తన తాను తగ్గించుకున్న హెచ్చింపబడినని ఎలా చెప్తుందో వాక్యము, అదే బైబిల్లో మరొక మాట చెప్తుంది, మూర్ఖుడి వీపికి బెత్తమే గురి అని చెప్పనేసి అని. ప్రతి వాళ్ళు చంపుకుంటూ పోతుంటే చచ్చిపోతా పోండి అని చెప్పని మా బైబిల్ కూడా ఎక్కడ బోధించలేదు. వాక్యం అన్నది రెండంచుల ఖడ్గం లాంటిది, అది రెండు వైపులా పొదునుంటది. అర్థమైందా? ప్రేమించేవాడిని ప్రేమిస్తాం, కోపం చూపించేవాడికి కోపం చూపించాలి, ఎలా చూపించాలన్నది కూడా మాకు తెలుసు.
వాక్యము రెండంచుల ఖడ్గం అంట. అంటే ఆ రెండంచుల ఖడ్గం ఏది? ఒకసారి యేసు వచ్చి శత్రువును కూడా ప్రేమించు, ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపెట్టంటాడు. ఇంకో చోట ఇదే యేసు ఏమంటాడు? నా దేవుడి మందిరాన్ని మీరు వ్యాపార కేంద్రం చేశాడని హంటర్ తీసుకొని కొడతాడు అక్కడ ఉన్న వాళ్ళని. నా అధికారాన్ని కనుక మీరు ఒప్పుకోకుంటే నా దగ్గరికి తెచ్చి వాళ్ళని సంహరించండి అని కూడా ఇదే యేసు చెప్తాడు. బైబిల్ అందుకే డేంజరస్ అని చెప్పేది ఇందుకేనండి. వీళ్ళు శాంతి శాంతి అని నాటకం ఆడతారు, వీళ్ళు చేసేదంతా కూడా అరాచకమే, దుర్మార్గమే, క్రైమే అదంతా. సో అందుకే మనం ఈరోజు చాలా చర్చిలలో పాస్టర్లు పనికి మాలిన స్టేట్మెంట్లు ఇస్తూ ఉంటారు. ఒకడొచ్చి పూలు పెట్టుకుంటే బజారోళ్ళు అంటాడు, ఇంకోడేమో ఇండియా ఓడిపోవాలంటాడు క్రికెట్ మ్యాచ్లో, అప్పుడే నా సభ జరుగుతుంది అంటాడు. ఒకడేమో దేశాన్ని ముక్కలు చేయాలంటాడు, ఇంకోడేమో సివిల్ వార్ జరుగుతుంది అంటాడు. ప్రేక్షకులు, ఇది అసలైన క్రైస్తవం. కాబట్టి ఈ క్రైస్తవం చాలా ప్రమాదకరం. ఇది అసలు ప్రబలొద్దు, ఇది పెరగొద్దు. అందుకే నేను మీరు కలిసి ఫైట్ చేయాలి దీని మీద. ఎందుకంటే వీళ్ళ సంఖ్య పెరిగిందనుకోండి, మనకు రోజు వీళ్ళతో ఫైటింగ్ జరుగుతుంది. వీళ్ళు రేపు పొద్దున సంఖ్య పెరిగితే కత్తులు పట్టుకొని మీ ఇంటికి వస్తారండి, మీ ఇంటి మీదకి వస్తారు. This is what Bible tell. Bible చెప్పేది ఇదే. కాబట్టి ఈ మత మార్పిడి మాఫియా మీద, ఈ ఉన్మాదుల మీద మనం ఫైట్ చేయాలి. వీళ్ళని కొట్టాల్సిన అవసరం లేదు. వీళ్ళ సిద్ధాంతాన్ని ప్రశ్నించాలి. అక్కడికి వెళ్ళిన వాళ్ళని ఘర్వాపసి చేయాలి. ఇది చాలా పెద్ద పని, మనం రోజు చేద్దాం. చేస్తూ ఉంటేనే మత మార్పిడి ఆగిపోతుంది, ఘర్వాపసి అవుతుంది. అప్పుడే మన దేశం శాంతియుతంగా ఉంటుంది. సో ఈ వీడియో గురించి మీరేం చెప్తారో కామెంట్ రూపంలో తెలియజేయండి ప్రేక్షకులు. లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరో మంచి వీడియోతో మీ ముందుకు మళ్ళీ వస్తాను. నమస్తే.